మాల్ కిలో సేల్ అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాడంచాలకి ఇదిగో ఏ నేనేం అడిగానని నేను అంత నన్ను దింపేసి వెళ్ళిపోయా చూడు శ్రేతా నేను హడావుడుగా నీ ఆఫీస్కి వస్తాను నాకు అర్జెంట్గా డబ్బులు కావాలి ఎలాగైనా ఇవ్వని అడుగుతాను కానీ నువ్వు ఇవ్వకూడదు ఏ ఏమైంది వద్దు శ్రతా నీకెందుకు అనవసరమైన శ్రమ వదిలే లేదు నువ్వు మనసులో ఏదో ఉంచుకొని మాట్లాడుతున్నావు నీకు అవసరమైతే నేను ఇస్తా నాకు అవసరమైతే నువ్వు ఇస్తావు ఇప్పుడేంటి కొత్తగా ఉంటుంటున్నావు ఏయ్ పిచ్చిదానా నేను వచ్చి చైన్ తీసుకెళ్ళింది నేను కాదు నా తమ్ముడు అనుకున్నాను అనుకున్నాను నిన్నే నాకు డౌట్ వచ్చింది నాకు తెలుసు ఇప్పుడు చెప్పు అనుకున్నాను గిన్నుకున్నాను అని ఇచ్చేటప్పుడు ఆలోచించవా సరే సరే ఇంకెప్పుడు వాడిని జోలికి రాడు ఎందుకనే జాగ్రత్తగా ఉండు గొప్ప గోల్మాల్ ఫ్యామిలీ నేను జాగ్రత్తగా ఉండాలి ఫ్యామిలీ ఏం గోల్మాల్ కాదు వాడే కొంచెం గోల్మాల్ కాదు రెండు వడ పార్టీ అన్న మన భాను చూడటానికి పెళ్లి కొడుకు తరఫు వాళ్ళు వస్తున్నారని చెప్పారు కదా ఎప్పుడు వస్తున్నారు వచ్చే వారంలో వస్తారనుకుంటా తమ్ముడు అదే ఆ అబ్బాయి పెద్ద కంపెనీలో పని పనిచేస్తున్నాడు ఈ సంబంధం కుదిరితే బాగుంటుంది ఇదిగోమ్మా థ్యాంక్స్ అమ్మా అవును అక్కడ ఎవరు షాప్ లో పెద్ద అబ్బాయి భలే బాగా అడిగా పో వాడిని వదిలి నేను ఇక్కడ నిలిచే పనేనా వాడు ఒకడుంటే ఏమి అమ్మడు నాలుగు కోట్లాట్లు తీసుకొస్తాడు వీడు చిన్నోడు లాయర్ పని చేసుకుంటూ ఎందుకు నాన్న ఇంకా షాప్కి వచ్చి కష్టపడుతున్నారని అడిగాడు నాన్న మీరు ఇలా కష్టపడే కదా మమ్మల్ని అందరినీ చదివించిందని బాధ్యతగా మాట్లాడు చెప్పండి ఏం కావాలి ములక్కాళ్ళు ఫ్రెష్ గా ఉన్నాయా ములక్కాళ్ళేగా ఇదిగో చూసారా బాగా పచ్చగా ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో వంకాయల వంకాయలు ఇక్కడ అమ్మంగానే బాబా మీరు చెప్పండి ఎన్ని ములకాళ్ళు కావాలి ఇప్పుడే ఇస్తాను ఈ టమాటాలు ఎంత టమాటాలు తక్కువేనండి అసలు మీరు ఇంత ఎండలో ఎందుకు బయటకు వస్తారు మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి నేను డోర్ డెలివరీ చేస్తాను ఎల్బీ నగర్ లోనే ఉంటారా ఓహో చూశావా కస్టమర్లను సూపర్ గా పికప్ చేస్తున్నాడు కదా అవునన్నా నేను ఒక మాట చెప్తాను తప్పు కనుకోరుగా చెప్పు బాబు ఏమిటి మీ సారీ ఆ మ్యాచింగ్ బ్లౌజ్ ఓహో సూపర్ అందులోనూ ఆ కిటికీ జాకెట్ ఉంది ఓహో సూపర్ బాగా మెయింటైన్ చేస్తున్నారు టమాటా ఏమన్నా చూసారా రండి ఎంత పెద్ద టమాటానో చూసారా తీసుకోండి తీసుకోండి మీ సంచి ఉండి సంచి ఉండి సరే మొత్తం ఎంత బాబు అయ్యో మన మధ్య లెక్కలు ఏంటంటే నేను తర్వాత తీసుకుంటాను లేండి ఇది ఇదిగో వద్దు అప్పు పో ప్రేమలకు ముప్పు అయ్యో అయితే వెంటనే ఇచ్చేయండి మీ ప్రేమ నాకు ఎప్పుడు కావాలి మీ అమ్మాయి సీనియర్ ఇంటర్ చదివేది అవునన్నా సాయంత్రం పాటు మీ దగ్గరికి ట్యూషన్ పంపించరా బాగా పికప్ చేస్తాడు కరస్ హలో ఏయ్ ఏంటి ఫస్ట్ టైం లోనే ఇంట్లో ఎవరైనా ఉంటేనే తీయడానికి లేట్ అవుతుంది ఎవరు లేరు aankki తీసా ఇంట్లో ఎవ్వరూ లేరా తిని బాబాయి వాళ్ళంతా పెళ్లికి వెళ్ళారు ఉదిగానే వస్తారు మేక వంటర్గా ఉందా ఇవాల ఇమైది ఇదనికి ఇంత లేట్ అయినా ఫోన్ చేస్తూనే ఉన్నాడు హలో హలో ఏయ్ కాయో నేనే ఏంటి ఫోన్ చేయడానికి ఇంత సేపు నిద్రపోతున్నావా చెప్తున్నావు కదా మ్యూజిక్ లో మ్యూజిక్ లో ఇంటి టీవీ ఆ నీకేంటి నువ్వు చెప్పేసావు ఒంటరిగా ఉన్నానని నేను నీలా ఒంటరిగా ఉండలేకపోయాను మనసు ఆగలేదు అందుకే నిన్న ఒకసారి చూసి వెళ్దాం అని వచ్చేసాను ఎట్టా వచ్చావ్ పైప్ వచ్చాను ఏ అలా అంటే రావచ్చా ఏదైనా అయితే ఏమవుతుంది పైప్ కాలేదు గానీ నీకేం ప్రాబ్లం లేదుగా నీ ఇవిడే ఉంటేనే ప్రాబ్లం నువ్వు ఇక్కడ నుంచి కదివే నేను చూసుకుంటా ఓకే ఓకే సీ యూ యో గై కా గుడ్ నైట్ బ బాయ్ దీనికి గుండె నొప్పిగా ఉంది ఇదిగా తాగు అశోక్ ఎవరైనా చూడబోతారు ముందు నువ్వు పోయికో నువ్వు చెప్పిన తర్వాత తెలుస్తుంది ఎదురింట్లో నుంచి ఎవరో చూస్తున్నట్టుగా ఉందే వెళ్ళి చూడు చూడు అశోక్ నువ్వు వేగంగా ఎవరించి వెళ్ళిపో కూర్చు కూర్చు పెళ్లికి వెళ్ళిన వాళ్ళు పొద్దును కానీ రారు నువ్వేమో తలుపులన్నీ మూసేసావు ఇప్పుడు వెళ్తే ఏంటి తర్వాత వెళ్తే ఏంటి ఇంత దూరం కష్టపడి వచ్చేసి వచ్చేసి ఈ టైమ్ లో నిన్ను ఈ డ్రెస్ లో చూసి చూసి ఏంటి బాబు నువ్వా అయ్యో ఆంటీ మీరా మహేష్ లే కదా మహేష అటువంటి వాళ్ళు ఎవరూ లేరే ఇది ఎల్బీ నగర్ కదా అవును సెకండ్ స్ట్రీట్ కదా కాదు కాదు ఫస్ట్ స్ట్రీట్ ఓ ఫస్ట్ స్ట్రీట్ నాకు అప్పుడే డౌట్ వచ్చింది సరే మిమ్మల్ని చూడడం సంతోషంగా ఉందండి

ఫియమేనా తీసుకుంటావా ఏంటంటే టిఫిన్ ని సర్వేటేస్తారా టిఫిన్ ఏలేదా ఏంటి బాబూ టిఫిన్ తో సర్పెట్టేసావు వండి ఫుల్ মিলస్ చేసి వెళ్దావు గానీ ఫుల్ মিলస్ ఓకే ఓకే సరే వండో నీ కోసం తల్లని దోస్ తీసుకొస్తా హలో హలో హే గాయ్ అశోక్ నువ్వు ఎక్కడన్నా రెండు రోజులుగా ఫోనే రాలే చాలా బిజీ నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను అది అయిపోగానే నేనే నీకు ఫోన్ చేస్తాను అశోక్ హలో ఎక్కడ హలో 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 ఏంటి బాబు లైన్ కట్ అయిందా అవును సిగ్నల్ వీక్ గా ఉంది సిమ్ మార్చాలి ఏ సిమ్ యూస్ చేస్తే బాగుండేది నేను అదే యూస్ చేస్తానా ఓ అలాగా సరే సరే ఏమైంది బాబు తుపాకి తుపాకి ఓ తుపాకి పెద్దగా ఉన్నారు భయపడ్డావా ఆ తుపాకి వట్టి పోతుకి ఇంతవరకు ఓ కాకుని పిచ్చుకుని కూడా కాల్చిందే లేదు అంతేనా అవును అరే ఏం ఏంటిదిస్ట్ కాదు అయ్యో ఎవరు వచ్చారు ఏం చేయాలి అయ్యోటిదే అయ్యో త్వరగా నేను నిన్ను చూడడానికి వచ్చాను ఎంత సేపు వెయిట్ చేయాలి మా ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావచ్చు కదా ఫోన్ చేసి వద్దామని అనుకున్నాను మమ్మీ మమ్మీ నానమ్మా ఏంటి అశోక్ మా ఇంటికి వస్తున్నానని ఇన్ఫామ్ చేయొచ్చు కదా లేదు అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా సిమ్ లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను మిస్ అయింది అందుకే స్ట్రెయిట్ గా ఒకసారి వచ్చి చూసి వెళ్దాం మమ్మీ ఇతను ఇంటికి వచ్చారు కదా టిఫిన్ అంటే దగ్గర పెట్టావా లేదా బెటర్ బెటర్ ఫుల్ మీల్స్ ఏ బెటర్

ఏంటి ఎండి చేపలు వేపుడా ఆ నేను చాపల మార్కెట్లో పని చేస్తే ఆయనకి నచ్చదు నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు తినేటప్పుడు మాత్రం లొట్టలు లొట్టలేసుకొని తింటాడు హే మానవయ్య ఆ కొత్త మోటల్ కొంచెం ఆ పక్కన రండి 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 టమాటాలు కిలో పద్దెనిమిది కిలో పద్దెనిమిది టమాటాలు ఏంటి ఎరగని ముడి ఎరగని వింతలకి తీసుకొచ్చాడు నీకు షుగర్ కదా చాలు దగ్గరికి పడిపోతావేమో వెళ్ళి బోంచేయి కొండరా లోడు దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా ఈ ఒకటి రెండు లెక్కలు మేము చూడగలం ముందు వెళ్ళి బోంచేయి

నా భాను రాబోతుంది వెంటనే వచ్చేస్తుంది మీరు మాట్లాడుకోండి చాక్లెట్ తీసుకొస్తాం ఇదిగోండి ఇదిగోండి ఇది మీకు అశోక్ చూస్తే కొత్తదిగానే ఉంది సిగ్నల్ అది ఈజీగా దొరుకుతుందా దొరుకుతుంది డిషనల్ అదే మిగతా విషయాలు మాట్లాడుకు సెటిల్ చేసుకుందాం కొత్తగా మాట్లాడడానికి ఏముంది మిగతా విషయమేగా అమ్మాయికి అందుకా బంగారం అప్పాకి ఆ ఆ తర్వాత మిగిలిన కోటు షూట్ని ఎలాగో మీరే తీసిస్తారు ఓ పెద్ద ఏసీ హాల్ పులి చేద్దాం ఆ ముఖ్యమైన విషయం అబ్బాయికి ప్రమోషన్ వచ్చి జీయం అయ్యాడు అలాగా చాలా సంతోషం అందుకనే ఉపాార్ కొని ఇచ్చండి ఆ తర్వాత చీర సరే పాతల మొత్తం మీరు మీరు ఎలాగో కొని ఇచ్చస్తారు ఇవన్నీ కాకుండా మీరు మీ అమ్మాయికి ఇంకేమైనా ఇవ్వదలుచుకుంటే ఓ ఇల్లు గురించి చూడండి ఇంతకు ముందు మీరు చెప్పినవన్నీ మాకు కూడా తెలుసు ఏర్పాటు చేశాం కానీ ఈ కారు విషయం ఎవ్వరూ మాకు చెప్పలేదే కారు లేకపోతే మీ ఎల్లుడికి ఆఫీసులో లో మర్యాద ఉండదు కదా అది నిజమేనండి కానీ హఠాత్తుగా చెప్తే మా వల్ల మరి ఓకే మీ వల్ల కానండి చెప్పండి మేము వేరే చోటు చూసుకుంటాం అయ్యా తొందరపడకండి అయ్యా కావాలంటే ఇప్పుడు డెబ్బై ఐదు కాసులు నగలబెట్టి కారు కొనిస్తాం పెళ్లి తర్వాత కొద్ది రోజుల్లోనే మిగతా ఇరవై ఐదు కాసులు పరిస్తాం అయ్యో ఇది కుదిరే భాగం కాదు కానీ గుద్దుపెళ్తున్నావు నువ్వు కొంచెం ఊరుకోరా ఇవన్నీ పెద్దవాళ్ళు మాట్లాడి నిర్ణయించే విషయాలు రా పెద్దవాళ్ళు మాట్లాడి ఏం ఓడబడుస్తారు ఏ తినాలి మాట్లాడితే పెళ్లి జరగదా ఇది వస్తున్నా ఉండు శివాడు కొంచెం లేట్ అయ్యో ఏదో మనం వేడ దగ్గర దగ్గర నువ్వు ఉండవయా ఇది మనసులో పెట్టుకుని నా తినని కష్టాలు పెడతాడు అది ఏడుస్తుంది నా ఇంటికి వస్తుంది నేను ఊరుకుంటానా ఈ సంబంధం పోతే ఇంకో సంబంధం వీడి దగ్గర పేరాలు అడతా వింటారు దగ్గర పెట్టాలా నీకు నోటు కొచ్చాడు నేను అబ్బాయి తండ్రిని నేను కొడుకులు కట్టే నీకు కొమ్ములు ముల్చాయా కొమ్ములు ముల్చాయ్యా

తెలియక మాట్లాడుతున్నాడు పెళ్లి సమస్య అయిపోతుందాను నేను తప్పు చేశానమ్మా నీకు అబ్బాయి నచ్చినా కూడా సంబంధం చెడగొట్టాను. నన్ను క్షమించమ్మ. అయ్యో అద్యా నువ్వేం తప్పు చేసావున్నయ్యా అందరూ నీలాగే నిజాయితీగా ఉండాలనుకుంటావు కానీ ఎవరు అలా ఉంటరులేదు. అందుకే నీకేలా కోపం వస్తుంది. నేను సంతోషంగా బ్రతకాలన్నదే కదా నీ ఉద్దేశం. నువ్వేం బాధపడొద్దు. నీ మీద నాకు నమ్మకం ఉంది. నువ్వు అందించే జీవితాన్ని నేను సంతోషంగా స్వీకరిస్తాను. ఇవన్నీ లెస్ చూపించు శివ ఇంట్లో గొడవ నేను ఇంటికి వెళ్ళను శివ నీతోనే ఉండిపోతాను ప్లీజ్ మనం ఎక్కడికైనా వెళ్ళిపోతాం పెద్దవాళ్ళు మనసునుపప్పించి ఇంట్లోంచి పారిపోతే మనం సంతోషంగా ఉండగా లేక వాళ్ళు సంతోషంగా ఉండగా ఎవరికి సంతోషం లేని జీవితం మనకు అవసరమా రాఘవే గారు నేనే రావుడి కూర్చోండి చెప్పండి అదే సార్ నా పేరు శివ చెప్పండి పర్వాలేదు చెప్పండి నేను మీ అమ్మాయిని లవ్ చేస్తాను లేవరా ఎవరు నువ్వు ఎక్కడ చూస్తున్నావు అది కాదు సార్ రామ్ మీ మీద అద్దు లేకుండా పోతుందా నేను చెప్పేది కొంచెం ప్రశాంతంగా మర్యాదగా లోపలికి పిలిచి కూర్చోబెడితే నీ బుద్ధి చూపించవచ్చు అది కాదు సార్ బయటికి పోరా నువ్వు నువ్వుది మాట్లాడుతున్నావు నేనే ఎంత ప్రశాంతంగా మాట్లాడుతున్నాను ఏమయ్యా నీ కుదురు ఎన్నేళ్ళ వచ్చేస్తాడో తెలుసా డైలీ డ్రాప్ పికప్ నేను కూడా నువ్వు ఇప్పటిదాకా తెలుసుకోలేదే అదే ఎంత పెద్ద తప్పు అమ్మాయిల ఇంత ఎలా ఉంటారయ్యా ఇంతవరకు వాడు కూడా చేస్తున్నాడు వాడి పది పెడుతున్నాడు అని ఏదైనా కంప్లైంట్ వచ్చిందా నీకు రాదు ఎందుకంటే ఆ కంప్లైంట్ నేను చూసుకుంటున్నా కానీ నీ గురించి చాలా కంప్లైంట్ నా దగ్గరకు వస్తున్నాయి డైలీ పెళ్లి కొడుకుని మనసు ముక్కలైపోయింది అర్థమైనా చెప్దా మాట్లాడుతున్నావు అల్లుడు కోసం ఊరంతా వెతకొద్దు నీ కూతురికి నేనే మొగ్గుని అర్థమైందా ఇంకే నా కొడుకైనా గడప దాటి లోపలికి రావడం నేను చూశాను ని కనిపించావే వాడికి తగిన వయసులో పెళ్లి ఎక్కడైనా ఎవరింట్లో ఉంటే లేపు బొమ్మని చెప్తున్నావా చూడనివయ్యా బాగా చూడని మీ అబ్బాయి మా నా మర్యాద పోలా ఇప్పుడు నీ మర్యాద గుర్తొచ్చిందా వాడు బయటికి రానండి మేము ఇంకోసారి మా ఇంటి అంతే సంగతి వాడికంటే నువ్వు చాలా పెద్ద గెడీలా ఉన్నావు వాడిని పైన పెట్టుకుని వస్తాడు పిల్లమయ్య వాడిని అయ్యో వీడు వాడు కాదు వాడి తమ్ముడు ఊరిని చెరదానికి ఒక్కటి చాలు అని ఒకే మాదిరిగా ఇద్దరిని కన్నావు నువ్వు అయ్య వాడు రాగానే అడుగుతానని చెప్పారు కదా పో బయటికి మళ్ళీ వాడుగాని మా అమ్మాయిని చూడడానికి వస్తే నేను ఎవరో చూపిస్తా తప్పకుండా తప్పకుండా ఎవరికి తెలిసే ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నారో ఎందుకు తిట్టిపోతున్నారో బొత్తిగా తెలియటం లేదు కానీ వచ్చిన వాడు మాత్రం ఒక అమ్మాయి తండ్రి నీ పెద్ద కొడుకు అక్కడికి వెళ్ళి గొడవ పెట్టుకొచ్చాడు అది మాత్రం తెలుసు ఇప్పుడు వాడి వాళ్ళు మనకు కొత్త సమస్య వచ్చాయా మన బెటర్ కాదు పోన్లే నాన్నా ఎవరన్నా అంకుల్ నిన్ను చాలా బ్యాడ్ గా మాట్లాడాడు నీకు తెలిసింది వాడికి తెలియట్లేదే అవునన్నా అది తలుచుకుంటుంటే నాకే చాలా బాధగా ఉంది అసలు ఫీలింగ్ ఉంది నాన్న వాడిని రాని నేనే తనతో మాట్లాడతాను రే నువ్వెందుకు వాడితో మాట్లాడటం వాడు రవిడీరా నీతో గొడవ పడుతూనే ఉంటాడు లేదు నాన్న వాడిని రానివ్వు నేను ఒక లాయర్ నా ఇంటి ముందులో జరగడం చాలా అసహ్యంగా ఉంది నాన్న నేను మాట్లాడతాను వాడిని కన్నందుకు ఇదంతా నేను అనుభవిస్తాను రా నీకేందుకురా నువ్వు పైకి వెళ్ళు తర్వాత మాట్లాడుకుందాం పో సరే మన ఇంట్లో వయసుకొచ్చిన పిల్లంది కదా ఇలా అడ్డమైన వాళ్ళందరూ ఇంటికి వచ్చి గొడవ చేస్తుంటే రేపు మన పిల్లని ఎవరు అడుగుతారండి వీడక్కడి బీత్లో కొడాలి మీనేస్తాడు ఆ ఏంటమ్మా ఇంటి బయట జనం ఏంటి రేయ్ అఖరా అక్కడ ఏంటి ఎవడురా అమ్మాయి అమ్మాయ్యా ఏ అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకుంటామ అమ్మాయి ఎవరొచ్చారు ఎవరొచ్చారు ఆ అమ్మాయి తండ్రి ఆయన చేసిన కలర్ టాక్ ఊరంతా ఇక్కడే పోయింది అసలు ఆయన ఎందుకు ఎక్కడికి వచ్చాడు వాళ్ళ అమ్మాయిని బరువు పెట్టద్దాని కానీ వెళ్ళి అడ్వై చేసి వచ్చాను ఇంతవరకు అమ్మాయిలు కూడా ఉంటూ లేనే లేదు అది కూడా మొదలెట్టావు నువ్వు ఇదిగో చోడ వీడు మనల్ని ప్రశాంతంగా బతికిన వాడే మన నల్లని పెట్టడానికి కడుపురు పుట్టాడు ఊరికి నోటి మాట్లాడుకో ఇంటికి వచ్చిన వాడు ఎలా తిట్టిపోయాడో తెలుసారా నాకు ఊరేసుకొని చావాలనిపించింది నాకు భయం వేస్తుంది రా శివ నేనెవరో చూపిస్తానని బెదిరించి వెళ్ళాడు రా వాడు నేనెవరో చూపిస్తానన్నాడా నువ్వు మా ఇంటి వాళ్ళు వాళ్ళు చెప్పినందువల్లే మా ఇంటి ఆయన మీ ఇంటికొచ్చి చెప్పారు అన్నిటికంటే కంటే అది మా పిల్ల దాన్ని మేము ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేస్తాం మా ఇష్టం అది కాదండి అనుకు నువ్వు మీ పిల్ల మీ ఇష్టమా ఆ మాలాంటి కుర్రాళ్ళు ఒక అమ్మాయిని చూసి మాట్లాడి ఇష్టపడి పెళ్లి చేసుకుందాం డిసైడ్ చేసుకుంటే మీలాంటి పెద్దవాళ్ళు ఊళ్ళ నుంచి సొంత వాళ్ళు మేనమావని ఎవడో ఒకటి తీసుకొచ్చి బలవంతం పెళ్లి చేయిస్తారు ఆ పెళ్లికి మేము వచ్చి కూర్చొని సన్న మీద వాయిస్తాం అనుకుంటున్నారా తోలు తీస్తా ఎక్కడ రాఘవా ఇట్ రావయా ఇట్ రావయా లేచేత్తా నువ్వు నేను వచ్చి ప్రాబ్లం వల్ల నేను టెన్షన్ అయిపోయాను నేను కొంచెం అర్థమేలా చెప్తాం అనుకుంటే మా ఇంటికి రద్దు చేసి వచ్చాడు మా నాన్న మామూలుగా నా గురించి మంచి చెప్తేనే నమ్మడు నేను వెళ్ళి అమ్మాయి మేటర్ అని చెప్పాడు ఇక చెప్పాలా அடேய் வெயிட் பண்ணுங்க வெயிட் பண்ணுங்க சிவா நீ கொஞ்சம் మాట్లాడాలి మాట్లాడు మా ఇంట్లో నన్ను మా బావని పెళ్లి చేసుకోమంటున్నారు ఇప్పుడు నేను మా బావని పెళ్లి చేసుకోవాలా లేక నిన్ను పెళ్లి చేసుకోవాలా అని నిర్ణయించుకోవాలి నన్ను ఎందుకు అడుగుతావే ఎప్పుడు ఇంకొకటి నన్ను కలిపి మాట్లాడడం మొదలు పెట్టావో అప్పుడే మరింత మంచిగా బంధం తెగిపోయింది ఇంకా నాతో ఎందుకు మాట్లాడు కోపడుకు శివ నువ్వు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండాలి అదే నా ఆశ ప్రేమ అంటే నువ్వు మ్యాచింగ్ వేసుకునే బ్లౌజ్ అనుకుంటున్నావా కావాలంటే వేసుకోవడానికి వద్దనుకుంటే మార్చుకోవడానికి నేను నీకోసం చచ్చిపోతాను అంతేకాని ఇంకో అమ్మాయి గురించి ఆలోచించను కానీ నీకు మాత్రం ఎలా సాధ్యం నేను తిట్టడం కూడా నా వల్ల కావట్లేదే బాధగా ఉంది నువ్వు నా కళ్ళ ముందు నిలబడదు వెళ్ళిపో నేను చెప్పాను అర్థం చేసుకో శివ నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి నువ్వు నిర్ణయించుకున్నావుగా మూసుకొని పో నువ్వేం చెప్పక్కర్లేదు పోవే నేను ఎలాగో నాశనం అయిపోతాను